నాయనా, నాకున్న రెండు గాజులు కూడా ఆ రామాలయానికి ఇద్దాం అనుకుంటున్నాను. ఎలా ఇవ్వమంటావు?
అయ్యయ్యో వద్దమ్మా. ఏటా రెండు బంగారు గాజులు రామాయణానికి ఇచ్చేస్తావా? అక్కడికి అవడానికి చాలా మంది ఉన్నారు. ఈ పక్కనే శవాల సత్తని ఓ దుకాణం పెట్టుకున్నాం, అందులో ధర్మరచన బాగా జరుగుద్ది అనమాట. ఆ రెండు గాజులు మాకు ఇచ్చేసినావనుకో,
అలాగే నాయన, ఇదిగో తీసుకో.
ఆ దేవుడు నీకు సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ,
Sai Smiley.
సుఖీ భవ, సుఖీ భవ.
బాబు, చివరికి నా రెండు గాజులు కూడా ఆ రాముడికి ఒకండి ఎలా సచ్చినానికి ఇచ్చినాను. వాళ్ళు ఇచ్చినారో లేదో.
ఇంకేమి ఇచ్చాడా మామ? ఇంక నీ రెండు గాజులు ఆ రెండు ఆమ్లెట్లకి వెళ్ళిపోయి ఉంటాయి. అసలే సాయంత్రం పూట రెండు ఆమ్లెట్లు వేయించుకున్నదట, మధ్య మధ్యలోని తీర్థం కాదు దానికి. ఇప్పుడు నీ పరిస్థితి ఏంటంటే
వాళ్ళు రెండు ఆమ్లెట్లు వేసుకోవడానికి నా రెండు గాజులు ఇచ్చేయాల్సి వచ్చింది.
అన్ని పరిస్థితి అలాగే అయిపోయింది పాపం.
మీ జమ్మడిపోను.